మనం ఆయనను మల్కాజిగిరికి పంపినాం. ఎవరం పంపినాం? మనమే కదా, మనమే పంపించినామా లేదా? మరి తప్పు మనదే. అయితే ఇప్పుడు తప్పు చేసినాం మనం, అది దిద్దుకోలేని తప్పు. కానీ అయ్యా పెద్ద మనసుతోటి మేము చేసిన తప్పును క్షమించు, దయచేసి. నేను నేను మొదటి నుండి నువ్వు కమల హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చినప్పటి నుండి కూడా, మొదటి రోజు నుండి కూడా నేను నీ ఎంబడి ఉన్నా. ఎన్నో రోజు ఎన్నో రోజులు మనం కలిసే ఉన్నాం. దాదాపుగా రాత్రి రెండు గంటలు మూడు గంటల దాకా కూడా మనం ఎన్నో విషయాలు మాట్లాడుకునేది. మళ్ళా పొద్దున్నే ఆరు గంటలకు లేచినాడంటే అన్న ఆరు ఏడు గంటల వరకు బయటికి వెళ్తే ఏ రాత్రి ఒంటి గంటకు మళ్ళీ వచ్చేది. ఒక్కొక్క రోజు డెబ్బై ప్రోగ్రాంలు, ఎనభై ప్రోగ్రాంలు. పెళ్ళిళ్ళు అంటే ఏంది, సావులు అంటే ఏంది, ఇంకా ఏమైనా ప్రారంభోత్సవాలు అంటే ఏంది, శంకుస్థాపనలు అంటే ఏంది. మధ్యాహ్న భోజనం కూడా ఇంటికాడ ఎక్కడనో ఎన్నో ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ ఏదో ఇంత తిన్నానని చేసేది, కానీ అంటే కడుపు నిండా తినకపోయేది. పొద్దున లేచిందంటే రాత్రి ఒంటి గంట దానిక ప్రోగ్రాంలన్నీ తిరిగేది. ఒకడొకడ పెళ్ళిళ్ళ గిట్ట మరి రాత్రి ఒంటి గంట అవుతుంది కదా, మరి ఇప్పుడు వాళ్ళు ఉంటారా అంటే కూడా వాళ్ళు కూడా పిల్ల పిల్లగాని వాళ్ళు పెళ్ళోళ్ళు కూడా ఒంటి గంట కాదు తెల్లారినా మంచిదే, ఆయన వచ్చి అక్షింతలు వేసేదానికి మేము ఇంట్లో కూర్చుంటాం, ఫంక్షన్ హాల్ లోపుకి వెళ్ళిపో అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మేము వెంబడి ఉండి చూసినాం కాబట్టి. మరి చదువులకైతేనేమి, విద్య పిల్లగాళ్ళ చదువుల కంటే ఆయన ఎంతో సహాయాలు చేసేది అందరికీ, నిరుపేదలకు. ఎవరైనా చనిపోయినంటే కూడా ఎంతో మందికి సాయం చేసిండు, ఇల్లు కట్టుకునేటందుకు కూడా ఎంతో మందికి సిమెంట్ ఇప్పించిండు. ఇక ముఖ్యంగా ఆరోగ్యం అంటే అయితే ఆరోగ్య సమస్యలు అంటే మాత్రం ఆయన ప్రత్యేకంగా ఎంతో శ్రద్ధ తీసుకునేదంటే తన ఆర్వీఎం హాస్పిటల్కు బస్సుల ద్వారా ఊరూరా బస్సులు పెట్టి ప్రజలందరినీ కూడా దవాఖానలో పరీక్షలు చేయించిండు. మరి వేరే ప్రైవేట్ హాస్పిటల్కి పోయినా కూడా ప్రతి పేషెంట్ కూడా ఎంతో కొంత బిల్లు తక్కువ చేయించని తప్పకుండా తప్పు తక్కువ చేయించేది. ఆయనతోటి సహాయం పొందని ఇల్లు లేదు, సహాయం పొందని ప్రజ లేదు. మీడియా మిత్రులారా, ఇక్కడ ఈ రోజున వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఇది ఆషామాషి మీటింగ్ కాదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో మీరు అనేకమైన మీటింగులు చూసి ఉండొచ్చు, ప్రజల మీటింగులు వేల మంది లక్ష మంది, కానీ ఇది ఒక గొప్ప మీటింగ్. స్వచ్ఛందంగా ఎవరికి వారు ఒక నలుగురు ఐదుగురు కలిసి అక్కడ నుండి ఇక్కడికి ఐదు వేల రూపాయలు అంటే నలుగురు మనిషికి పన్నెండు వందలు, ఐదుగురు ఉంటే మనిషికి వెయ్యి రూపాయలు వేసుకొని స్వచ్ఛందంగా తరలి వచ్చారు. ఇంకా చాలా మంది తరలి వచ్చేటందుకు సిద్ధంగా ఉండ్రి. అయితే అవసరం లేదు, కేవలం మనం ప్రజాప్రతినిధులమే, ముఖ్యులమే పోయి ఆయన అభిప్రాయం ఏందో మనం తెలుసుకొని వద్దాం, మన సమస్యలు వివరించుదాం అని చెప్పి వచ్చినాం. కానీ బల ప్రదర్శన చేయాలనుకుంటే మరి ఏ పది పదిహేను వేల మంది తప్పకుండా వచ్చేటోళ్ళం. కేసీఆర్ గారు ఎన్ని మీటింగులు పెట్టిండో మనకు తెలుసు. అప్పుడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ప్రతి మీటింగ్ కూడా, అది హైదరాబాద్లో కానీ, నల్గొండలో కానీ, కరీంనగర్లో కానీ, వరంగల్లో కానీ అది సక్సెస్ అయింది అంటే హుజురాబాద్ నియోజకవర్గం నుండి ఒక పదిహేను వేల మంది పోతేనే ఆ మీటింగ్ సక్సెస్ అయ్యేది. ఎక్కడ ఏ ప్రోగ్రాం చేయని, వంట వార్పు చేయని, ధర్నాలు చేయని, ఇంకా రైలు రోకోలు చేయని, రాస్తా రోకోలు చేయని, నిరాహార దీక్షలు చేయని, యామన నిరాహార దీక్షలు చేయని, ఏ ప్రోగ్రాం అయినా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది మన హుజురాబాద్ గడ్డ. అది ఈటెల రాజేందర్ అడ్డా. ఈటెల రాజేందర్ గారు లేకుంటే ఆ రోజు ఉద్యమమే లేదు. ఈటెల రాజేందర్ గారు తెలంగాణ ఉద్యమ విషయంలో కానీ, ప్రజల కష్ట సుఖాలు తీర్చడంలో కానీ, వారి బాధ సాధక బాధకాలు వినడంలో కానీ, వారు కష్టాలు తీర్చడంలో, మన ఉద్యమ విషయంలో గట్టి మనిషి. ఎంత గట్టి మనిషి అంటే ఉక్కు కంటే గట్టి మనిషి, స్టీల్ స్టీల్ ఉక్కు కంటే గట్టి మనిషి. అదేవిధంగా ఉద్యమం మర్చిపోయి మన వ్యక్తిగతంగా వారి దగ్గరికి వస్తే వారు మెత్తటి మనిషి. ఎంతటి మెత్తటి మనిషి అంటే దూది కంటే, స్పాంజి కంటే మెత్తటి మనిషి. మరి అటువంటి మనిషిని మనం కాపాడుకోలేకపోయినాం. ఇప్పుడు మనం తప్పు చేసినాం, తప్పు సరిదిద్దుకునే సమయం ఉన్నది. ఏదో అరణ్య అన్న అరణ్యవాసం పూర్తి అయిందని మీకు ఆ రోజు కూడా చెప్పినాం. దయచేసి ఇక జమ్మి మీరు హుజురాబాద్కు రావాలి. ఇప్పుడు మేము వచ్చిన ఉద్దేశం అదే. సరే, బాధతోటి ఎంతో మంది ఎన్నో ఎంతో మాట్లాడి ఉండవచ్చు, అన్ని మరి నిజాలే జరుగుతూ ఉన్నాయి అక్కడ. మీరు మాకు దిక్కు లేరు కాబట్టి వేరే వాళ్ళు ఏమన్నా మేము భరించవలసి వస్తుంది. ఇప్పుడు మీరు వచ్చినాకనే బీజేపీకి ఓటు బ్యాంకు పెరిగింది. అంతకుముందు.